నమస్కారం, Raithu Ranjani ఛానల్ కి స్వాగతం. కంది అనేది భారతదేశంలో ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో విస్తృతంగా పండించే ఒక ప్రముఖమైన పప్పు ధాన్యం. ఇది వర్షాధారణ పంటగా ఎక్కువగా ప్రసిద్ధి పొందింది మరియు తక్కువ ఖర్చుతో మంచి దిగుబడిని ఇస్తుంది ఈ పంట. కంది సాగులో పాటించాల్సిన ముఖ్యమైన మెలకువలు మరియు యాజమాన్య పద్ధతులు మనం ఇప్పుడు తెలుసుకుందాం. కంది సాగుకు అనుకూలమైన పరిస్థితులు ముఖ్యంగా నేలలు ఎర్ర చెల్క, నల్లరేగడి నేలలు మరియు మురుగునీరు పోయే వసతి గల నేలలు కంది సాగుకు చాలా అనుకూలమైన నేలలు. ఇక చౌడు నేలలు మరియు నీటి ముంపునకు గురయ్యే నేలలు కూడా వీటికి పనికిరావన్నమాట. ఇక పంట కాలం వచ్చేసి కంది పంటను ఖరీఫ్ మరియు రబీ రెండు కాలాల్లోనూ పండించుకోవచ్చు. ఇక ఖరీఫ్ చూస్తే జూన్ 15 నుంచి జూలై 15 వరకు కొన్ని రకాలకు ఆగస్టు 15 వరకు కూడా విత్తుకోవచ్చు. ఇక రబీ కాలం వచ్చేసి సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 15 వరకు. అయితే ఈ పంటకు కరెక్ట్ వాతావరణం ఏంటి అంటే బెట్ట పరిస్థితులను తట్టుకునే సామర్థ్యం కందికి ఉంది కాబట్టి వర్షాధార ప్రాంతాలకు ఇది చాలా అనుకూలమైన పంట. ఇక సాగు పద్ధతులు కూడా చూద్దాం. ఫస్ట్ సాగు చేయడానికి భూమిని మనం తయారు చేసుకోవాల్సి ఉంటుంది. విత్తనం వేసేందుకు ముందు భూమిని బాగా దున్నాలి. నేల పదునుగా అయ్యేలా 2 సార్లు దుక్కి దున్నాలి. ఇక చివరి దుక్కికి ముందు ఎకరానికి 2 నుంచి 4 టన్నుల పశువుల ఎరువు, 8 కిలోల నత్రజని, 20 కిలోల భాస్వరం వేసి చివరి దుమ్ము చేసి విత్తనానికి సిద్ధం చేసుకోవాలి. ఇక విత్తనం మరియు ఎటువంటి రకాలు, విత్తనాలు రకాల గురించి కూడా తెలుసుకుందాం. కందిలో అనేక రకాలు అందుబాటులో ఉన్నాయి ప్రస్తుత కాలంలో. అంటే ప్రాంతాన్ని బట్టి మరియు పంట కాలం బట్టి సరైన రకాన్ని అయితే ఎంచుకోవాల్సి ఉంటుంది. అయితే కొన్ని ప్రసిద్ధ రకాలు అయితే ఉన్నాయి, వాటి గురించి తెలుసుకుందాం. LRG 41 kharif అంటే 180 రోజులు పంట, రబీ 130 నుంచి 140 రోజులు. ఇక దిగుబడి 8 నుంచి 10 క్వింటాలు ఎకరాకి. ఇక శనగపచ్చ పురుగును తట్టుకుంటుంది అనమాట. ఇక తర్వాత అది చూస్తే లక్ష్మి ఖరీఫ్ వచ్చేసి 160 నుంచి 170 రోజులు, రబీ వచ్చేసి 130 నుంచి 140 రోజులు. ఇక దిగుబడి వచ్చేసి 7 నుంచి 8 క్వింటాలు ఎకరాకి. ఇక ఆశ ఖరీఫ్ వచ్చేసి 170 నుంచి 180 రోజులు ఉంటుంది. ఇక తర్వాత దిగుబడి వచ్చేసి 7 నుంచి 8 క్వింటాలు ఎకరానికి. ఎండు తెగులను తట్టుకుంటుంది అనమాట ఇది. తర్వాతది మారుతి, ఇది వచ్చేసి ఖరీఫ్ వచ్చి 155 నుంచి 160 రోజులు ఉంటుంది. దిగుబడి 7 నుంచి 8 క్వింటాలు ఉంటుంది ఎకరానికి. ఇక ఎండు తెగులను కూడా తట్టుకుంటుంది. ఇక VRG 27 kharif 180 రోజులు, రబీ 120 నుంచి 130 రోజులు, దిగుబడి 7 నుంచి 8 క్వింటాలు ఎకరానికి. పాలెం కంది ఖరీఫ్ వచ్చి 150 నుంచి 155 రోజులు, రబీ 120 నుంచి 130 రోజులు, దిగుబడి 6 నుంచి 7 క్వింటాలు ఎకరాకి. ఇక ఫ్యూజేరియం ఎండు తెగులను తట్టుకుంటుంది.
ఇక సూర్య ఖరీఫ్ వచ్చి 165 నుంచి 180 రోజులు, రబీ 120 నుంచి 130 రోజులు, దిగుబడి 8 నుంచి 9 క్వింటాలు ఎకరాకి. VRG 65 అదే రుద్రేశ్వర ఖరీఫ్ వచ్చి 160 నుంచి 180 రోజులు, రబీ వచ్చి 120 నుంచి 130 రోజులు, దిగుబడి 8 నుంచి 10 క్వింటాలు ఎకరాకి. ఫ్యూజేరియం ఎండు తెగులను పూర్తిగా తట్టుకుంటుంది. ఇక TDRG 4 అదే హనుమ ఖరీఫ్ వచ్చి 160 నుంచి 180 రోజులు, రబీ 120 నుంచి 130 రోజులు, దిగుబడి 8 నుంచి 10 క్వింటాలు ఎకరాకి. ఫ్యూజేరియం ఎండు తెగులను పూర్తిగా తట్టుకుంటుంది. విత్తన శుద్ధి చూద్దాం. విత్తే ముందు విత్తనాలను శిలీంద్ర నాశకాలతో అంటే ఉదాహరణకి థైరం లేదా కార్బన్ జిమ్ మరియు రైజోబియం కల్చర్ తో శుద్ధి చేయడం వల్ల మొలకెత్తే శాతం పెరుగుతుంది మరియు తెగుళ్ళ నుంచి రక్షణ కూడా లభిస్తుంది. విత్తే దూరం మరియు పద్ధతి గురించి తెలుసుకుందాం. పంట రకాన్ని బట్టి, నేల రకాన్ని బట్టి విత్తే దూరం మారుతూ ఉంటుంది. సాధారణంగా వరుసల మధ్య 45 నుంచి 60 సెంటీమీటర్లు మరియు మొక్కల మధ్య 15 నుంచి 20 సెంటీమీటర్ల దూరం అయితే పాటించాల్సి ఉంటుంది. ఇక బెడ్ పద్ధతిలో కూడా కందిని సాగు చేసుకోవచ్చు. ముఖ్యంగా పత్తితో అంతర పంటగా వేసినప్పుడు ఇది లాభదాయకంగా అయితే మారుతూ ఉంటుంది. ఇక ఎరువుల యాజమాన్యం, నేల పరీక్ష ఆధారంగా ఎరువులను వేయడం చాలా ఉత్తమమైన పద్ధతి. ప్రాథమికంగా పై భూమి తయారీలో చెప్పినట్టుగా పశువుల ఎరువు, నత్రజని మరియు భాస్వరం వేయాల్సి ఉంటుంది. ఇంకా ముఖ్యంగా కరువు నివారణ, కలుపు మొక్కలు కంది పంటకు తీవ్ర నష్టం కలిగిస్తాయి. కలుపును చేతితో తీయడం లేదా రసాయన కలుపు మందులను కూడా ఉపయోగించి కూడా వీటిని నియంత్రించుకోవచ్చు. విత్తిన 20 నుంచి 25 రోజుల తర్వాత మరియు 40 నుంచి 45 రోజుల తర్వాత కలుపు తీయడం మంచిది. అయితే కంది వర్షాధార పంట అయినప్పటికీ వర్షాలు లేనప్పుడు ముఖ్యంగా పూత దశలు మరియు కాయలు ఏర్పడే దశలో ఒక తడి ఇవ్వడం వల్ల దిగుబడి పెరుగుతుంది. తెగుళ్ళు మరియు చీడపీడల నివారణ. కంది పంటకు వచ్చే ముఖ్యమైన తెగుళ్ళు మరియు చీడపీడల గురించి తెలుసుకుందాం. ఎండు తెగులు. ఈ తెగులు సోకిన మొక్కలు ఎండిపోతాయి. తెగులు సోకిన మొక్కలను పొలం నుంచి తొలగించి దూరంగా పడేయాలని, లేకపోతే కాల్చేయాల్సి ఉంటుంది. ఇక తెగులు నిరోధక రకాలను ఎంచుకోవడం ఉత్తమం. ఇక శనగ పచ్చ పురుగు కాయలను తినేస్తుంది. దీని నివారణకు సరైన పురుగు మందులను కూడా పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఇక పల్స్ బీటిల్ పంట కోసిన తర్వాత నిల్వలు ఈ పురుగు ధాన్యాన్ని పాడు చేస్తుంది. ఇక సరైన నిల్వ పద్ధతులు పాటించడం ఎంతో ముఖ్యం. అయితే వీటి నివారణ చర్యలు చూద్దాం. తెగుళ్ళవి తెగులు నిరోధక తట్టుకునే రకాలను ఎంచుకోవడం, పంట మార్పిడి చేయడం, సమగ్ర సస్య రక్షణ పద్ధతులు పాటించడం, అవసరమైనప్పుడు మాత్రమే సరైన పురుగుల మందులు, శిలీంద్ర నాశకాలను ఉపయోగించడం, పంట కోత మరియు నిల్వ. ఇక కందికాయలు ఎండి గింజలు గట్టిపడిన తర్వాతే కోయాలి. పంట కోసిన తర్వాత గింజలను ఎండబెట్టి తేమ శాతం తక్కువగా ఉండేలా చూసి నిల్వ చేసుకోవాలి. తేమ ఎక్కువగా ఉంటే పురుగులు ఆశించి నష్టం కలిగిస్తాయి. కంది సాగులో ఈ పద్ధతులను పాటించడం ద్వారా మంచి దిగుబడిని పొందవచ్చు. మరింత సమాచారం కోసం మీ ప్రాంతంలోని వ్యవసాయ విశ్వవిద్యాలయాలు లేకపోతే కృషి విజ్ఞాన కేంద్రాలను అయితే సంప్రదించవచ్చు. చూశారు కదా ఈరోజు కంది సాగు ఎలా చేయాలి, పురుగు నాశకాలను ఎలా చేయాలి, తెగుళ్లను ఎలా నివారించాలి అని. ఇటువంటి మరిన్ని విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు సెలవు, నమస్కారం.